Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే మరొక హ్యాండ్లూమ్ షాపు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. ఆ ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లోనే మనకి ఈ బోర్డు అయితే కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. చక్కగా అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాల్ చేసేయండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో పర్టికులర్గా డిజిటల్ ప్రింట్ శారీస్ కానివ్వండి, గట్టి నేత వీవింగ్ లెహెంగా సెట్స్ అయితే కానివ్వండి, చాలా ట్రెండింగ్లో మూవ్ అవుతూ ఉంటాయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఇంకేముందండి, ఆషాఢం స్పెషల్ సేల్ టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. హ్యాండ్లూమ్ శారీస్ మీద డిస్కౌంట్ ఇవ్వము, కుదరదు అని చెప్పారు. బట్ వాళ్ళకి వచ్చే మార్జిన్లో తగ్గించుకుని మరి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లాంటి లేటెస్ట్ మంగళగిరి పట్టు చీరల పైన అప్డేట్స్ కోసం మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంది, క్వరీస్ ఉన్నాయని అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఈరోజు చూసిన మెటీరియల్ మాత్రమే కాదండి, షాప్లో దొరికే ప్రతి ఐటెం మీద కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది. అట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసేసుకోండి. పదే పదే మనకి డిస్కౌంట్స్ అయితే రావు కాబట్టి చక్కగా మీరు ఎంచుకున్న మోడల్లో, మీకు కావాలనుకునే మోడల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మీరు తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా వైడ్ రేంజ్లో అయితే స్టాక్ అయితే రెడీగానే ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు శారీ మే ప్లెయిన్ శారీ ఏనండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు వచ్చేటికి కూడా ఇలా ప్లెయినే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి డిఫరెంట్గా డిజిటల్ బ్లౌజ్ ప్యారప్ చేస్తున్నాం. ఈ బ్లౌజ్ వచ్చేటికి వన్ మీటర్ ఉంటుంది,
వన్ మీటర్ పక్కా ఉంటుంది, ఆల్రెడీ శారీలో కూడా ఒక బ్లౌజ్ ఉంది.
పక్కా ఉంటుంది. బ్లౌజ్ ఉంటుంది. ఇగో ఇలా ఉంటుంది.
ఓకే సరే, కానీ చీర బాగానే చూపించారు. ఆఫర్ గురించి చెప్పండి.
ఓకే, ఆఫర్ అనేప్పటికీ
అందరూ బయట ఆఫర్ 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 అంటున్నారు, మీరు మన షాప్ నుంచి ఎట్లాంటి ఆఫర్ ఇవ్వబోతున్నారు?
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద ఆఫర్ ఇవ్వటం అంటే కొంచెం కష్టమే, కానీ మన కేకే కలెక్షన్ వాళ్ళ కోసం అయితే మాత్రం తప్పనిసరిగా ఇస్తాము.
చెప్పండి, ఎంత ఇస్తారు ఏంటి?
టెన్ పర్సెంట్ పర్సంటేజ్ అయితే ఇస్తాము ఏ శారీ ప్రతి శారీ మీదైనా అని. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీదే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
అన్ని శారీస్ మీద ఇక్కడ మన షా ఈ షాప్లో ఉన్న అన్ని శారీస్ మీద టెన్ పర్సెంట్ ఇస్తారు.
అవును, కేకే కలెక్షన్ వాళ్ళకి ప్లస్ మాది కూడా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ సొంత ఛానల్ ఒకటి ఉంది, దాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి కూడా కంపల్సరీగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పక్కా ఇస్తాం ఆషాఢం ఆఫర్ కింద.
ఆషాఢం ఆఫర్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. తప్పకుండా మీరు అవైల్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆషాఢంలోనే మనకి ఆఫర్ అయితే వర్తిస్తుందండి. మీరు తర్వాత కావాలన్నా ఉండదు కాబట్టి. మంగళగిరి పట్టులో మీకు బేసిక్ లైన్ శారీ నుంచి మనకి ఇక్కడ సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో ఎయిట్ థౌజండ్ వరకు కూడా శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా హై రేంజ్ శారీస్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి శారీ మీద ఆఫర్ అనేది ఉంది కాబట్టి మీరు చక్కగా అవైల్ చేసుకోవచ్చు. ఈ శారీస్ అయితే ప్లెయిన్ పట్టు శారీకి డిజిటల్ ప్రింటెడ్ పెట్టారు బ్లౌజెస్. ఇదెంతండి ప్రైస్?
ఇది వచ్చేటప్పటికి nineteen hundred plus ten percent discount వస్తుంది.
నైన్టీన్ హండ్రెడ్ అండి. ఒరిజినల్ ప్రైస్ అయితే nineteen hundred. After discount price కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను కాబట్టి చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, శారీ షైనింగ్ చూడండి, అట్లాగే డిజిటల్ ప్రింట్ కూడా ఎంత ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది, ఎంత పక్కాగా ఉంది అనేది మీరు చూసుకొని తీసుకోవచ్చండి. క్వాలిటీలో ఎక్కడ రాజీ పడటం అనేది ఉండదండి. సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో డిజిటల్ ప్రింటెడ్ బ్లౌ బ్లౌజెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ ఓనీలు కానివ్వండి, చున్నీలు కానివ్వండి, అన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువ సేల్లో ఉండే ఒక మోడల్స్ అండి. వాటిల్లో కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టిన శారీస్ అండి. ఇవన్నీ కూడా వీటికి ఇట్లా డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తాయి. మీకు ఏ విధంగా మ్యాచ్ అయితే ఆ విధమైన శారీకి బ్లౌజ్ పెట్టి మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారండి. చక్కగా ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసేసుకోండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మాటలేమీ కాదండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. అవి కూడా మంగళగిరి పట్టు శారీస్.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి గ్యాప్ బోర్డర్ శారీస్ అండి. క్రీమ్ బేసిక్లో వస్తుంది, కింద వచ్చేటప్పటికి గ్యాప్ బోర్డర్ లాగా వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇగో పళ్ళు,
ఏదైతే బోర్డర్లో హైలైట్ అయిన కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ ఆల్రెడీ బ్రా నారా బ్రాహ్మణి గారు కట్టారు కదా, కాకపోతే ఏంటంటే కొంచెం బోర్డర్ డిఫరెంట్గా ఇచ్చాము.
అవును,
ఇది
బోర్డర్లో మార్పు అనేది ఉంది కొంచెం,
కొంచెం
కానీ same pattern, look wise సేమే వస్తుంది.
same pattern సేమే వస్తుంది.
బోర్డర్ ఇంకొంచెం పెంచారు. ఎంతండి ఈ sari price?
Three thousand two hundred.
Three thousand two hundred rupees. అలాగే మనకి యాజ్ యూజువల్గా ఆషాఢం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వర్తిస్తుందండి.
ఇక ఈ మోడల్లో అయితే కనుక ఇలా సెలెక్టెడ్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి, మల్టీ పీసెస్ ఏదైనా కావాలి. ఈ వేరే వాళ్ళు ఆర్డర్ ఇస్తే నేర్పించాను.
ఇగో
ఇవన్నీ మనకి పైకి వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్ కదండి, ఎల్లో కలర్.
అవునండి, అవును, వైట్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా వైటే వస్తుంది.
ఇందులో కలర్ చార్టు ఇగో బ్లాక్ ఫ్యాన్స్ కోసం
బ్లాక్ కలర్కి ash colour పళ్ళు బ్లౌజ్.
black ash colour కాంబినేషన్. ఇవన్నీ కాంట్రాస్టేనండి.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది border, but same pattern.
Border same pattern. ఇగోండి
ప్రైస్ కూడా సేమేనండి.
సేమేనండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత నేను ప్రైస్ కూడా మెన్షన్ చేస్తానండి, మీరు చక్కగా ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా pastel colours, dark colour combinations అయితే హైలైట్గా ఉన్నాయండి. ఈ గ్రీన్కి ఇట్లా స్కై బ్లూ కూడా పెట్టచ్చా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఎప్పటికప్పుడు హైలైట్ కలర్స్ అయితే చేయిస్తూ ఉంటారండి దుర్గా గారు. చక్కగా మీరు డిఫరెంట్గా కొత్తగా కావాలనుకుంటే ఈ శారీస్ ఎంచుకోవచ్చు. కంచి బోర్డర్ కాన్సెప్ట్లో మనకి గ్యాప్ బోర్డర్ వచ్చిందండి. ఈ ప్యాటర్న్ బాగా హైలైట్ అయింది. బ్రాహ్మణి మేడం కట్టిన తర్వాత ఈ మోడల్ చాలా ఎక్కువగా కొన్ కొంటూ ఉన్నారు. ఇట్లా బల్క్లో ఆర్డర్ చేస్తూనే ఉన్నారు, వీళ్ళు నేయిస్తూనే ఉన్నారండి. ఈ ప్యాటర్న్ కూడా మంచి హైలైట్ ప్యాటర్న్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది మీరు స్టైల్ చేస్తే మీరే హైలైట్గా కనిపిస్తారనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి Mangalagiri one fifty border sari అండి. ఆలో శారీ అంతా ఇక్కత్తు వచ్చి ఇక్కత్తులో ప్రింట్ వస్తుంది, స్క్రీన్ ప్రింట్లు ఇవన్నీ.
స్క్రీన్ ప్రింట్, ఇది లుక్ వైజ్ మనకి డిజిటల్ ప్రింట్ లాగా అనిపిస్తుందండి, కానీ ఇది స్క్రీన్ ప్రింట్ అనమాట. మీకు చూసినట్లయితే శారీలో కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చేసింది. అంటే టూ త్రీ కలర్స్ మనకి మిక్స్ అయిపోయి వస్తాయన్నమాట. వీవింగ్లోనే వచ్చేస్తాయి. బోర్డర్ సైజ్ కూడా మీరు చూసినట్లయితే ఎంత పెద్ద బోర్డర్ చూడండి, చాలా బాగుంది. ముద్ద బార్డర్ అనమాట. పైన కూడా మనకి ఫిఫ్టీ సైజ్ బార్డర్ అయితే వచ్చేసింది. వన్ ఫిఫ్టీ అంటున్నారు కానీ ఇంకొంచెం పెద్దగానే ఉంది.
పళ్ళు ఇది కాంట్రాస్ట్లో, బ్లౌజ్
బ్లౌజ్తో చక్కగా మనం పేరప్ చేయొచ్చండి. చక్కటి బ్లౌజ్ స్టిచ్చింగ్తో ఈ శారీ చాలా హైలైట్గా కనిపిస్తుంది. ఇవి కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయండి. చక్కగా వీటిలో మంచి మంచి కలర్స్ అయితే వస్తాయి. వీటిలో ఏంటంటే ఎక్కువగా పేస్టల్ కలర్స్ లాగా అనిపిస్తాయి. బోర్డర్ సైజుని బట్టి మనం ఈ శారీస్ చక్కగా ఫంక్షన్కి అయినా సరే కట్టుకెళ్ళొచ్చండి. చాలా డిఫరెంట్ లుక్ వస్తాయి. ప్రైస్ ఎంత అండి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Only two thousand five hundred rupees అండి. వీటికి మళ్ళీ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ప్రైస్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ప్యాటర్న్ సేమ్ ప్రింట్ అండి, అన్నీ కూడా బర్డ్స్ ప్రింట్ అని అనమాట. కొన్ని మనకి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, లీవ్స్ ప్యాటర్న్ అట్లా. కానీ ప్రతిదీ కూడా మనకి పర్టిక్యులర్గా స్క్రీన్ ప్రింటేనండి. ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చిన శారీస్కి స్క్రీన్ ప్రింట్స్ అనమాట. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. అట్లాగే డిస్కౌంట్ ఇచ్చారు కదా అని చెప్పి షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ ఏనండి. మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఆషాఢంలో మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఈ శారీస్ అన్నీ కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టులో మీడియం బోర్డర్ శారీస్ అండి.
బోర్డర్ అంతా అలా గ్యాప్ బోర్డర్ లాగా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్ వస్తుంది. పైన వచ్చేటికి కూడా చిన్న చిన్న బోర్డర్ ఉంటుంది.
బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది మీరు బోర్డర్ చెక్ చేసినట్లయితే చక్రాల బోర్డర్ అంటారండి.
డిఫరెంట్గా ఉంది.
చాలా బాగా నిండుగా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇచ్చారు. పళ్ళులో మంగళగిరి ట్రెడిషనల్ లైన్స్ అయితే వచ్చేసాయండి. ఎంత నిండుగా కనిపిస్తుందో చూడండి. బ్లౌజ్ కూడా మనకి చక్కటి నిండు ఎరుపు అండి. ఎల్లోకి ఇంత మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఇవి కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే వచ్చేస్తాయండి. ప్రైస్ ఎంత అండి?
Three thousand two hundred.
Three thousand two hundred రూపీస్కి ఈ శారీస్ అయితే ఉన్నాయండి. వీటికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, చక్కగా చెక్ చేసేసుకోండి.
ఇందులో గోల్డ్ బోర్డరు, సిల్వర్ బోర్డర్ రెండు ఉన్నాయండి.
ఎక్కువగా ఇవి రుద్రాక్ష బోర్డర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, అలాగే సెల్ఫ్ కూడా ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకోవచ్చు. బోర్డర్స్ అయితే మనకి సిల్వర్ ప్యాటర్న్ ఉన్నాయి, అలాగే గోల్డ్ ప్యాటర్న్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్స్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. కలర్స్ అన్నీ మనకి మంగళగిరిలో మీతో ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, కలర్స్ అనేవి డిఫరెంట్గా కలనేత కలర్లు వస్తాయి కాబట్టి కలర్స్ అయితే ఎక్కువ అవైలబుల్గా ఉంటాయండి. చాలా పట్టుల్లో కంటే మంగళగిరి పట్టులో మనకి ఎక్కువ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయి. కలర్స్ ఒకదానికొకటి చాలా డిఫరెంట్గా అనిపిస్తాయండి. స్లైట్ వేరియేషన్తో లుక్ అయితే చాలా డిఫరెంట్గా వస్తూ ఉంటుంది. ఈ శారీస్ చూడండి, ఇది ఇది సేమ్ ప్యాటర్న్ అండి,
ముగ్గు బోర్డర్ ఇది.
ముగ్గు బోర్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లైన్స్ వచ్చేసాయి, కాంట్రాస్ట్ కలర్.
లైన్స్ కాంట్రాస్ట్ వస్తాయి.
చాలా బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. Three thousand two hundred rupees అంటే చాలా రీజనబుల్. అది కూడా మనకి మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుందండి. చక్కగా మీరు అవైల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే మనకి శ్రావణానికి కూడా యూజ్ అవుతాయి కాబట్టి మీరు ఒకటికి రెండు చీరలు తీసుకున్న సెట్ అయిపోతాయండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్గా మగ్గాల దగ్గర నుంచి వచ్చిన శారీసేనండి. మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. ఎక్కువగా రుద్రాక్ష ఉన్నాయి, అలాగే డబల్ కంచి ఉన్నాయి. ఎక్కువ మీరు ఏ కా ప్యాటర్న్ కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు ఆ శారీస్ అన్నీ కూడా మనం ఈ ఆఫర్లో అయితే అవైల్ చేసుకోవచ్చండి. సింగిల్స్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ప్రతి శారీ కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రతి శారీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే మీకు చూపిస్తున్నాను. అది కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో. చూడండి ఎంత స్టాక్తో రెడీగా ఉన్నారు. చాలా బాగున్నాయి కదా. ప్యాటర్న్ కూడా చాలా కొత్తగా ఉందండి. ఈ బార్డర్ అయితే మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. ఇవైతే ఇంత సైజ్ బార్డర్ అయితే లెహెంగా కూడా సెట్ అవుతుంది. చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంచి ప్రైస్లో ఉన్నాయి కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. కంచి బోర్డర్ వస్తుంది సిల్వర్ కలర్ తోటి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా పిచ్చివై ప్రింట్ వస్తుంది. బో పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బోర్డర్ ఉంటుంది.
చక్కటి ప్రింట్స్ అండి. ఇవి కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్లో, అది కూడా సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో శారీస్ బల్క్లో ఉంటాయి. అట్లాగే మూవింగ్ కూడా అట్లాగే ఉంటుందండి. చాలా ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు ఈ పర్టికులర్ శారీస్. వీటిలో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. అన్ని సైజెస్ బోర్డర్స్ పైన కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. ఈరోజు ఈ వీడియోలో మనం కొంతవరకు అయితే కవర్ చేద్దాము. ఈ పెద్ద బోర్డర్ శారీస్ వచ్చి చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతూ ఉంటాయండి. కంచి బోర్డర్ కాన్సెప్ట్ ఇది. పైన కింద కూడా సేమ్ లెంత్ వస్తుంది బోర్డర్. సో ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్న ప్రింట్స్ అండి. చాలా బల్క్లో ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. పాత వాటిలో కూడా రిపీటెడ్గా అడిగే ప్రింట్స్ వేయిస్తూనే ఉంటారు. వీటిలో కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి చక్కగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ప్రైస్ ఎంతండి?
Three thousand nine hundred.
Three thousand nine hundred అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అది కూడా డిజిటల్ ప్రింటెడ్. బోర్డర్ సైజ్ చూడొచ్చు మీరు, ఎంత పెద్ద బోర్డర్ పైన డిజిటల్ ప్రింట్ వేయించారు అని. బాందిని ఉన్నాయి, పిచ్వై ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీ అంతా ఫ్లోరల్స్ ఉన్నాయి. ఇది లేదు అంటానికి లేదండి. ట్రెండింగ్ మోడల్స్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. ఆఫర్ ఉన్నా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీయే. మీరు షాప్ని విజిట్ చేసి తీసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ స్టాక్ అయితే చూడొచ్చు. నేను కొంతవరకు అయితే మీకు చూపించగలుగుతున్నాను. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ ఆపోజిట్లోనే ఉంటుందండి షాప్ వచ్చి. మీరు ఒకసారి మంగళగిరి వచ్చినట్లయితే తప్పకుండా విజిట్ చేయాల్సిన ఒక షాప్ అని చెప్పచ్చండి. అది కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి షాప్లో ప్రతి మోడల్ పైన కూడా డిస్కౌంట్ అయితే వర్తిస్తుందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే వస్తాయి.
అవి అన్నీ లైన్గా కూడా.
ఇంకా బల్క్లో చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయి. ఇవన్నీ నేను మీకు ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను. ఇవైతే మీకు పర్టికులర్గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్న మంగళగిరి పట్టులు డిజిటల్ ప్రింటెడ్లో ఎంత పెద్ద బోర్డర్ చూడండి. బోర్డర్ సైజ్ వైజ్ మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ అండి. అది కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. ఒకసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. సాయిదుర్గ హ్యాండ్లూమ్స్ నుంచి ఈరోజు చూసిన ప్రతి వీడియోలో ఉన్న ప్రతి మోడల్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే షాప్లో ఉన్న ప్రతి మోడల్ పైన కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.